అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. దయచేసి నేను ఎప్పుడు కూడా నేను తప్పుడు మెసేజ్ పెట్టను. దయచేసి ఇది ఒక్కటి మాత్రం మీరు గమనించండి. మీరు మన గల్ఫ్ దేశంలో మన చెల్లెళ్ళు, అక్కలు ఎవరైనా కానీ ఈ గల్ఫ్ దేశంలో మీరు ఉన్నారు, ఏదో మన ఇంటికాడ ప్రాబ్లం వల్ల, మన ఏదో అరబీ వల్ల, ఇక్కడ ఇంట్లో ఉన్న అరబీ వాళ్ళ ఇబ్బందుల వల్ల ఏదో జీతాలు ఇవ్వలేక, సరిగ్గా తిండి పెట్టలేక అని మీరు చాలామంది మనకు ఉన్నారు. అప్పటి నుంచి వెళ్ళి ఒక్కొక్కరు ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి కువైట్లో ఉన్నారు. దయచేసి చెల్లెళ్ళు, అక్కలు అందరికీ చెప్తున్నా ఒకటి ఏంటంటే, ఇప్పుడు మంచి కానూన్లో ఉంది, మీరు వెళ్ళండి. మేము వెళ్ళము, ఇంకా ఇక్కడనే ఉంటామని చెప్పి అనుకుంటే అది మీ కర్మ. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు పెడతారో కూడా తెలియదు. సరేనమ్మా, దయచేసి ప్లీజ్, ఇది ఫ్రీ, వెళ్ళండి. మీరు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? అందరికీ ప్రామిస్గా మీరు మంచి అవకాశాన్ని మళ్ళా మీరు నాశనం పట్టించుకుంటారు అంతే ఇక. ఓకేనమ్మా? ఇప్పుడు మించి మీకు మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పెడతారో కూడా తెలియదు, ఇక ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. మీరు వెళ్ళండి, అవుట్ పాస్పోర్ట్ చేయించుకోండి, అన్నీ చేసుకోండి, ఇంటికి వెళ్ళండి. మళ్ళీ మీకు ఎవరైనా ఉంటారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళ ద్వారా మీరు రాండ్రి, సరేనా? దయచేసి ఇది మంచి అవకాశం మీకు మాత్రం మంచి అవకాశం. మేమంటే ఏందమ్మా, ఇంకా చాలామంది ఉంటారు, మీ తరపున మా తరపున అందరూ ఉంటారు. సో దయచేసి ఇది మాత్రం మంచి అవకాశము. Okay, thank you. జై గల్ఫ్ అన్నలు.